Hi friends, అందరికీ నమస్తే. Welcome to Deepu Honey vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఒక డిఫరెంట్ బంతి చెట్టు చూపిస్తాను ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయకండి. అంటే చాలా వరకు తెలిసి ఉండొచ్చులేండి, కొందరికి తెలియకపోవచ్చు, నేను అనుకుంటున్నా ఆ విధంగా అనేసి. తెలిసిన వాళ్ళైతే నాకు కామెంట్లో చెప్పండి, తెలియని వాళ్ళకేమో నేను ఇప్పుడు చెప్పేస్తాను అని ఏమొచ్చేసి ఈ చెట్టు పేరు ఏంటంటే బంతి చెట్టే, కాకపోతే ఈ చెట్టుకి ఇంకొక పేరు ఏంటంటే thurakabanthi చెట్టు అని అంటారండి. ఇంకా ఈ చెట్టుకున్న పేరైతే అదే thurakabanthi చెట్టే అని అంటారు. ఈ చెట్టు పూలు ఏది అంటే అన్ని దేవుళ్ళకి పెట్టుకోవచ్చు, కాకపోతే ఎక్కువగా అయితే ఏమంటారు దర్గాలు అంటారు కదండి, దర్గా కాడ ఎక్కువగా యూజ్ చేస్తారండి. నేను మేము కూడా ఒక వన్ వీక్ ఇంకొక వన్ వీక్ అయిన తర్వాత మేము కూడా దర్గా దగ్గరికి వెళ్తాము. అప్పుడైతే మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను ఎక్కడ మేము ఎలా పెడతామో చూడండి. నేనైతే ఇంకా చాలా flowers అయితే తెంపాను. ఇప్పుడు ఇంకా నేను తీసి కూడా ఇది ఒక ఫోర్ డేస్ అవుతుంది అనుకుంటా వీడియో. ఇంకా ఇప్పుడైతే ఇంకా చాలా పూసాయి, ఎందుకంటే పక్క వాళ్ళు పిల్లలు ఊకే కోస్తున్నారనమాట. అలా కోస్తుంటే నాకు బాధ అనిపిస్తుంది, నేను నేను దేవుడికి పెట్టకుంటే పిల్లలు మొత్తం చింపి పడేస్తున్నారనేసి ఇంకా అన్నీ కట్ చేసి దేవుడికైతే పెట్టేసుకున్నాను. అమ్మమ్మ అయితే చెప్పింది తెంపకు దర్గా కాడ పెడదాము అని అంటే ఇంకా సరేలే అనేసి లైట్ తీసుకున్నాను అనమాట. ఇంకా అలాగే కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే నేను మీకు ఇంకొన్ని చెట్లను చూపిస్తానండి. అంటే అంత అద్భుతమైన చెట్లు ఏం కావులేండి, జస్ట్ నార్మల్గా నేను ఇంటి దగ్గర పెట్టుకున్న చెట్లకి పువ్వులు కొన్ని పూసాయి అనమాట. అవి చూపిద్దామనేసి. ఇవి చాలా చిన్న చిన్న చామంతి చెట్లు, అవి తెచ్చేసి నాటుకుంటే చాలా మంచిగా పూస్తున్నాయండి అవి కూడా. ఈ రోజ్ చెట్టు ఏంటి, ఈ రోజ్ చెట్టు కూడా ఒక మొగ్గ వేసింది, చూస్తున్నారు కదా అక్కడ ఒక మొగ్గు వచ్చిందనమాట. ఇంకా అలాగే కొన్ని కొన్ని flowers ఉన్నాయి, చాలా బాగున్నాయి. కాకపోతే ఎదగట్లేవండి, మాది మొత్తం పొలం మొరం పొలం ఉంది కదా, అందుకనేసి ఎదుగుదల అయితే లేదు ఈ చెట్లల్లో, అందుకనేసి కొంచెం అప్సెట్గా ఉంది. ఎల్లో అయితే అచ్చం మనకు ఏమంటారు ఏమంటారబ్బా మనం ఇప్పుడు షాప్లో చూస్తాం కదా ఏదో ఫ్లవర్ అంటారు, అలాగే అనిపిస్తుంది నాకు. ఆ పేరైతే ఇప్పుడు గుర్తు రావట్లేదు. చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీరైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఒక బెల్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ఇంకా ఇప్పుడైతే మీకు ఒక గులాబీ చూపిస్తున్నాను చూడండి. ఇదైతే నాటు గులాబీ అండి, హైలైట్ స్మెల్ వస్తుంది నిజంగా చెప్తున్నాను. ఇదైతే వైట్ రోజు, వైట్ రోజుకి చాలా పూలు పూసేవి. నేను పూజ చేసుకుంటాను కదా, ఇప్పుడైతే పూలు పూయట్లేవు, చాలా మొగ్గలు ఉన్నాయి నిజంగా. ఇంకా ఇప్పుడైతే మీకు కొబ్బరి చెట్టు చూపిస్తాను, చూసేయండి. ఈ కొబ్బరి చెట్టుకి మేము జస్ట్ మొలకొచ్చిందని కొబ్బరికాయకి నాటితే అదైతే ఇంత పెద్దగా అయిపోయింది. ఈ గులాబీ చెట్టు ఏంటంటే దీనికైతే ఆరాకులు ఉన్నాయి కాబట్టి పూలు అయితే పూయట్లేవు friends. Okay friends, bye.